హాయ్ ఫ్రెండ్స్, ఇవి తోటలోని మామిడి పండ్లు. మనం ఒకేసారి తెచ్చుకొని పండబెట్టుకుని తిన్నా తినలేము. ఇన్ని కొన్ని కాయలే తీసుకొచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మామిడికాయలను మామిడి మామిడికాయలను పచ్చివాటిని, అంటే ఇట్లా బాగా పిందెలు కాదు, ఇట్లా తయారవ్వాలి కాయ. ఇది చూడండి ఎలా ఉందో, ఇలా చూసారా మా తోటలో మామిడి పండ్లు ఇట్లా తయారయ్యాక ఇట్లా సొన సొన అంటారు దీన్ని. ఇలా కారుతుంది కదా, ఇంక ఇట్లా కోసేయాలి. ఇట్లా కోసేసి మనం ఇంట్లో పెట్టుకొని ఒక చోట పెడితే పండవు ఫ్రెండ్స్. ఇలా గడ్డిలో పెట్టాలి. ఈ గడ్డి తగలగానే కాయ పండుతుంది, ఎల్లో కలర్లో వస్తుంది. చూడండి ఎట్లా వచ్చిందో, ఎల్లో కలర్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ ఎల్లో. ఈ పండడానికి మనం ఏ మందులు చల్లవసరంలా. అమ్మే వాళ్ళైతే ఏవో చల్లుతారంట, మరి నాకు తెలియదు. పండటానికి మనం అటువంటి పనులు ఏం చేయవసరంలా. ఇలాగ ఫ్రెష్ కాయలు చూడండి ఎలా పండిపోయినాయో, చాలా స్వీట్గా ఉంటాయి కాయ. అది సొన కారింది, మచ్చ కాదు. అవి కాయలు ఇట్లా పండుతాయి అన్నమాట. వీటిని మనం చక్కగా టేస్టీ టేస్టీగా తినొచ్చు. చూసారా పండుతున్నాయి. ఇవి అయిపోయాక మళ్ళీ పండబెట్టుకుందామని ఇవి కొన్నే తీసుకొచ్చాం. ఎప్పుడైనా సరే మామిడి పండు మామిడికాయ పండాలి అంటే ఎంతో కొంత గడ్డిలో పెట్టి ఇలా జస్ట్ ఇట్లా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇట్లా తగిలితే చాలు గడ్డి. ఇట్లా పడిపోతాయి. చూసారా ఫ్రెండ్స్, అందరికీ తెలుసు ఈ విధానం, తెలియని వాళ్ళు ఇలా చేసుకోండి. మామిడి పండ్లు ఎవరికి ఇష్టమో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టి. Bye friends.